Hi friends, welcome to Mallela Sisters channel. Friends, ఈరోజు మా ఛానల్లో కొన్ని మంచి మాటల గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యము, అవేంటో వినేసేయండి. అద్భుతమైన ఫలితాలు సాధించాలి అనుకుంటే మన దృష్టి ఒకే దానిపై కేంద్రీకరించి ఉండాలి. అద్భుతమైన ఫలితాలు సాధించాలి అనుకుంటే మన దృష్టి ఒకే దానిపై కేంద్రీకరించి ఉండాలి. అంటే మన దృష్టి డీవియేషన్ అయిపోకూడదు. మనము ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు దానికోసమే మనము నిత్యము పరిశోధించి దానికి అనుకూలమైనటువంటి పనులే చేస్తూ ఉంటే మనం ఏదైతే అనుకున్నామో దాన్ని ఖచ్చితంగా సాధిస్తాము. దీనిని నేను ఒక ఎగ్జాంపుల్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎలా అంటే, సోము అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతను ఏం చేశాడు అనంటే, ఈ సోము అనేటటువంటి వ్యక్తి ఫస్ట్ ఒక ఫ్రూట్స్ బిజినెస్ని స్టార్ట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా ఒకటి స్టార్ట్ చేసినప్పుడు వెంటనే మనకు అద్భుతాలు జరిగిపోవు, వెంటనే మనకు మార్వలస్ రిజల్ట్స్ అనేవి వచ్చేవి. కొన్ని హర్డిల్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇతను ఏం చేశాడంటే, ఈ ఫ్రూట్స్ బిజినెస్లో కొంచెం లాస్ అనేది వచ్చింది. వెంటనే అయ్యో నేను పెట్టిన పెట్టుబడి కన్నా లాస్ వచ్చిందే, ఇది నాకు వర్కౌట్ అవ్వదు అని చెప్పి మళ్ళీ ఏం చేశాడంటే ఈసారి వెజిటేబుల్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. చూడండి, ఫ్రూట్స్ బిజినెస్కి ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంతవరకు ట్రావెల్ అయ్యాడు. వెజిటేబుల్ బిజినెస్కి కూడా ఇక్కడి నుంచి ట్రావెల్ అయ్యి ఇంతవరకు వెళ్ళాడు. ఇక్కడ కూడా కొంచెం లాస్ ఫేస్ చేసేసరికి మళ్ళీ ఈ బిజినెస్ వద్దని ఇంకొక బిజినెస్కి వెళ్ళాడు. అట్లాగా అతను ప్రతి ఒక్క బిజినెస్ని స్టార్ట్ చేయడం, కొంత దూరం వెళ్ళడం, అక్కడ లాస్ రావడం, తనకు నచ్చినట్టుగా లేకపోవడం వలన మళ్ళీ ఇంకొక బిజినెస్ స్టార్ట్ చేయడం. ఈ విధంగా అతను ప్రతి ఒక్కటి కూడా స్టార్ట్ చేయడం, కొంత దూరం వెళ్ళడం, ఆగిపోవడం, స్టార్ట్ చేయడం, కొంత దూరం వెళ్ళడం, ఆగిపోవడం, మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకో కొత్త దాన్ని స్టార్ట్ చే చేయడం. ఈ విధంగా చేయడం వలన ఈ సోము అనేటటువంటి వ్యక్తి తన ఎనర్జీ మొత్తాన్ని ఉపయోగించుకుంటున్నాడు సక్సెస్ అవడానికి. ఎనర్జీ ఏమో మొత్తం ఉపయోగించుకుంటున్నాడు, కానీ అతను సక్సెస్ మాత్రం లేదు. ప్రతి పని కూడా కొంచెం దూరం వరకు చేసి ఆగిపోవడం, కొంచెం దూరం వరకు చేసి ఆగిపోవడం. దీనివల్ల అతను దేంట్లో కూడా ప్రావీణ్యం అనేది సంపాదించుకోలేకపోయాడు. అన్నింటిలో కూడా ప్రవేశం మాత్రమే ఉంది కానీ ప్రావీణ్యం అయితే అతనికి లేదు. అందువల్ల అతనికి తగినటువంటి గుర్తింపు లేకుండా పోయింది. తర్వాత రాము అనేటటువంటి ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఇతను కూడా సోముతో పాటే వెజిటేబుల్ బిజినెస్ని స్టార్ట్ చేశాడు. తనకున్నటువంటి ఎనర్జీని యూస్ చేసుకొని అతను లాస్ వచ్చినా లాభం వచ్చినా ఏమొచ్చినా సరే అదే బిజినెస్ చేశాడు. కొన్ని సంవత్సరాలకి అతను మంచి సక్సెస్లోకి వచ్చాడు. అయితే ఇతనికి అప్స్ అప్ అండ్ డౌన్స్ ఉండవా? ఉంటాయి. ఇతనికి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. బట్ ఓకే, ఇక వేరే వాటి జోలికి అతను వెళ్లకుండా ఒక్కదాని మీదే కాన్సన్ట్రేషన్ చేశాడు. దాంట్లోనే చేంజెస్ చేసుకుంటూ చివరికి మంచి సక్సెస్ని సాధించాడు. వీళ్ళిద్దరూ ఒకసారి మీట్ అయ్యారు. రాము సోము మీట్ అయ్యారు. రాము సోముని ఇప్పుడు ఏం చేస్తున్నావు సోము అని అడిగాడు. అడిగితే నేనేం చేయ చేయలేదు నేనేమీ చేయలేదు, ప్రతిదీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను, కానీ కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ ఫెయిల్యూర్ని తట్టుకోలేక వేరే దాంట్లోకి వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. అయితే నువ్వేం చేస్తున్నావని రాముని అడిగాడు. అప్పుడు రాము ఏం చెప్పాడంటే, నేను అన్ని చేయలేదు సోము, నేను వెజిటబుల్ బిజినెస్నే నమ్ముకున్నాను, నేను దాంట్లోనే లాస్ వచ్చినా లాభం వచ్చినా నాకు ఇదే చాలు అని చెప్పి దాంట్లోనే దృష్టి పెట్టాను. ఈరోజు నాకు ఐదు వెజిటేబుల్ షాప్స్ని నేను మెయింటైన్ చేస్తున్నాను. అప్పుడైతే నేను ఒక్కడినే అమ్ముకునేవాడిని, కానీ ఇప్పుడు నా కింద వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారు. నేను సక్సెస్ అవ్వడం మాత్రమే కాకుండా నేను కొంతమందికి ఉపాధిని చూపించగలిగాను అని చెప్పి చెప్పాడు. అప్పుడు సోము రియలైజ్ అయ్యాడు తను చేసినటువంటి మిస్టేక్ ఏంటి అనని. ఏంటి అని అంటే, ప్రతి వ్యక్తి కూడా ప్రతి దాంట్లోనూ ప్రవేశం పొందడం వలన ఉపయోగం లేదు. ఏదైనా ఒక దాంట్లో ప్రావీణ్యం సంపాదించుకోవడం వలన అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతాడు. ఆ అద్భుతమైన ఫలితాలు సాధించుకోవాలి అంటే వారి యొక్క దృష్టి ఒకదాని మీదే కేంద్రీకరించి ఉండాలి. అప్పుడే సొసైటీలో తనకంటూ గొప్ప స్థానాన్ని సంపాదించుకోగలుగుతాడు, సొసైటీలో పేరు ప్రతిష్టలని సంపాదించుకోగలుగుతాడు అని చెప్పి రియలైజ్ అయ్యాడు. సో ఫ్రెండ్స్, ఈరోజు మంచి మాట ఇది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.